డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. బాణాసంచా తయారీ పరిశ్రమలో సంభవించిన భారీ పేలుడుతో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఈ యూనిట్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగి చుట్టుపక్కల ప్రాంతాల్లో భయాందోళనలు రేపాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఎన్నిసార్లు హెచ్చరించినా అధికారుల నిర్లక్ష్యం, వ్యాపారుల ధనదాహం కారణంగా ఇలాంటి ప్రమాదాలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఈ నిర్లక్ష్యం మూలంగా మరోసారి అమాయకులు అగ్నికి ఆహుతైపోయారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ సంఘటనతో రాయవరం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.